హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ 3. రచయిత జరజాపు మౌనిక గారు. మీరు నా స్టోరీస్ చూసాక లైక్ చేస్తే అక్కడ హైప్ అనే సింబల్ కనిపిస్తుంది. మీరు అక్కడ నాకు పాయింట్స్ ఇస్తే చాలామందికి నా స్టోరీస్ రీచ్ అవుతుంది. ప్లీజ్ మీ సపోర్ట్ని అందిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్దాం.
ఐషుకి టిఫిన్ తినిపించి ఆమె కూడా టిఫిన్ చేసి జానకి ఐషు పక్కన పడుకుంది. పడుకున్న ఆమెకు మళ్ళీ గతం తాలూకా ఆలోచనలు అన్నీ కూడా ఆమె కళ్ళ ముందు మెదిలాయి. జాను అని అన్నాడు శివ తోటలో ఇద్దరు పక్క పక్కన కూర్చున్నప్పుడు. అతను అలా ఆమెను పిలిచినప్పుడల్లా ఆమెకు ఆమె పేరు అంటే ఇంకా ఇష్టం పెరిగిపోతుంది. చెప్పు అని అంది జానకి. నేను హైదరాబాద్ వెళ్ళాలి పని కోసం అని అన్నాడు శివ. అతను అన్న మాటలకి ఆశ్చర్యంగా చూసింది జానకి అతని వైపు. హైదరాబాద్ వెళ్ళడం ఏంటి, ఇక్కడే ఉండొచ్చు కదా, మీకు తోటలవి కూడా ఉన్నాయి కదా అని అంది జానకి. అది కాదు, నాకు దుబాయ్ వెళ్ళాలని ఉంది, అందుకోసం కొన్ని డబ్బులు అవసరమవుతాయి, అవి సంపాదించడానికి హైదరాబాద్ వెళ్తున్నాను అన్నాడు శివ. అదేంటి, మీకు తోటలు ఇల్లు ఉన్నాయి కదా, డబ్బు సంపాదించడం కోసం హైదరాబాద్ వెళ్ళడం ఏంటి అని అంది జానకి. మా తోటలు ఇల్లు అన్నీ ఆల్రెడీ తాకట్లో ఉన్నాయి. ఇప్పుడు అవి మా నాన్నని అడిగానే అనుకో, ఇవ్వడానికి ఆయన దగ్గర ఏమీ లేవు. అందుకే నేను హైదరాబాద్ వెళ్ళి డబ్బులు బాగా సంపాదించి దుబాయ్ వెళ్ళాలి. డబ్బులు సంపాదించడానికి అంత దూరం వెళ్ళడం ఎందుకు, ఇక్కడే మన ఊర్లో ఉంటే కూడా సంతోషంగా ఉండొచ్చు కదా అని అంది జానకి. ఏంటి జానకి, నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు? ఇక్కడ ఉంటే అంత సంపాదిస్తామా? ఇక్కడ మన ఊరిలో జీవితాంతం కష్టపడినా కానీ అక్కడ ఒక్క సంవత్సరం కష్టపడితే చాలు, అంత డబ్బు వస్తుంది అని అన్నాడు శివ. డబ్బు ఒక్కటే బ్రతకడానికి కాదు కదా శివ కావాల్సింది అని అంది జానకి. డబ్బు ఒక్కటే కాదు, కానీ బ్రతకాలి అంటే డబ్బు కావాలి కదా. ఇంకా ఆ మాటకి జానకి ఏమీ మాట్లాడలేదు, సైలెంట్గా కూర్చుంది. అతని వాదనకి ఏకీభవించలేక అలా అని మాట్లాడలేక సైలెంట్గా ఊరుకుంది. ఏ జాను, ఏంటి సైలెంట్గా ఉండిపోయావు, కోపం వచ్చిందా అని అన్నాడు శివ. అదేం లేదు, ఇంతకీ హైదరాబాద్ ఎప్పుడు వెళ్తున్నావు అని అంది జానకి. ఇంకో 15 రోజుల్లో వెళ్తున్నాను, ఈలోపు నీ గుర్తుగా నాకేమైనా ఇస్తే అంటూ ఆమె దగ్గరకు వెళ్ళబోయాడు శివ.
నీకు 100 సార్లు చెప్పాను, పో ఎక్కడి నుంచి అంటూ అతన్ని తోసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జానకి. జాను జాను అని వెనక నుంచి పిలుస్తూనే ఉన్నాడు శివ. కానీ ఆమె వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. రోజు జానకి ఇంకా శివ అతని ఊరు వెళ్ళే వరకు కలుసుకొని మాట్లాడుకుంటున్నారు. అలా వెళ్ళి ఇద్దరూ మాట్లాడుకోవటం శివ వాళ్ళ నాన్న చూశాడు. అసలే అతను డబ్బి పిచ్చి గల మనిషి, ఎంగిలి చేతితో కాకిని కూడా విసరడు. కట్టుకున్న భార్యకి గాని కన్న కొడుకుకు గాని లెక్క పెట్టే ప్రతి పైసా కూడా లెక్కగట్టి ఖర్చు పెట్టే మనిషి అతను. పేదరాలైన జానకిని వాళ్ళ ఇంటికి కోడలుగా చేసుకోవడానికి అతనికి అస్సలు ఇష్టం లేదు. ఇది ఏంటి అని కొడుకుని అడిగితే వయసుకొచ్చిన అతను నా ఇష్టమని ఎదురు తిరుగుతాడు. లేకపోతే ఇద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకొని వచ్చేస్తారు. చేతికి మట్టి అంటకుండా ఏదైనా ఆలోచించాలి. ఎలా అయినా వాళ్ళ ఇద్దరిని విడదీయాలి అని ఆలోచిస్తున్నాడు శివ తండ్రి. అతని గదిలో పడుకుని ఐశ్వర్య పాప లేచి ఏడ్చేసరికి జానకి ఉలిక్కిపడి ఆలోచనల్లో నుంచి బయటికి వచ్చింది. ఏడవక తల్లి, నేను నీ పక్కనే ఉన్నాను కదా, నా బంగారం కాదు అంటూ ఆమెకు కొన్ని మంచినీళ్లు పట్టించి పాలు తీసుకొచ్చి ఆమెకు తాగించింది. ఐషు పాప ఆ పాలన్నీ చక్కగా తాగేసి జానకి చీర చెంగు తీసుకుని మూత తుడుచుకుంది. ఆమె చేసే చిన్ని చిన్ని చేష్టలు కూడా జానకికి మురిపంగా అనుకుంటుంది. అమ్మా, మనం ఏదైనా ఆడుకుందామా అని అంది ఐశ్వర్య. ఏ ఆట ఆడుకుందాం అని అడిగింది జానకి. కళ్ళుగంతలాట అని అంది ఐశ్వర్య. ఓకే పద అని ఇద్దరు గార్డెన్లోకి వెళ్ళి జానకి కళ్ళుగంతలు కట్టింది. ఆమె చుట్టూ ఐశ్వర్య తిరుగుతూ చప్పట్లు కొడుతూ నన్ను పట్టుకో అమ్మా, నన్ను పట్టుకో అని సంతోషంగా ఆడుకుంటుంది. జానకి కళ్ళుగంతలు కట్టుకొని చుట్టూ తిరుగుతూ ఎక్కడుంది ఐషు పాప, నాకు దొరకడం లేదు అంటూ అక్కడక్కడ తిరుగుతూ ఆమెను ఆడిస్తుంది. ఐషు పాప కేరింతలు కొడుతూ ఆమె వెనకాలే తిరుగుతూ ఉంది. వీళ్ళిద్దరే ఆటను శారదమ్మ గారు అక్కడే ఉన్న చైర్లో కూర్చొని నవ్వుతూ చూస్తున్నారు. పని వాళ్ళందరూ కూడా ఐషు పాపలా సరదాగా ఉండటం చూసి అందరూ సంతోషపడ్డారు. శారదమ్మ గారి తమ్ముడు ఇంకా మరదలు ఇదంతా చూసి మూతి తిప్పుకొని లోపలికి వెళ్ళిపోయారు. అప్పుడే కారులో మహల్ లోపలికి ఎంటర్ అయ్యాడు రాజారాం. కార్ దిగి లోపలికి వెళ్ళిపోతూ ఐషు పాప కేరింతలు విని వెనక్కి తిరిగి చూశాడు. జానకి ఇంకా పాప ఆడుకుంటూ కనిపించారు రాజారాం బాబుకి.
అతనికి ఆ సన్నివేశం ఒక అద్భుతంలా కనిపించింది. తన కూతురు ఐశ్వర్య సంతోషంగా ఆడుతూ కేరింతలు కొడుతుంటే అలా చూస్తూ వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా వెళ్తున్న రాజాగారు పాప ఐశ్వర్యకి కొంచెం దూరంలో నిలబడి ఉన్నాడు. తండ్రిని చూసిన ఐశ్వర్య అతని వెనక్కి వెళ్ళి దాక్కుంది. ఐశ్వర్య పట్టీలు చప్పుడును బట్టి జానకి కూడా రాజాగారి వైపు అడుగులు వేసింది. అలా నడుచుకుంటూ వెళ్ళి, ఐషు ఎక్కడున్నావమ్మా, అమ్మకి దొరకాలి, లేకపోతే నిన్ను ఎలా పట్టుకుంటానో చూడు అని వస్తున్నా వచ్చేస్తున్నా అంటూ ముందుకు వెళ్ళి రాజాగారికి గుద్దుకొని ముందు ఎవరో ఉన్నారని అర్థమై వెనక్కి జరిగింది. అప్పుడు అక్కడ ఉన్న రాయిని తగులుకొని వెనక్కి పడబోయింది. ఆమె పడిపోతుంది అన్న కంగారులో రాజాగారు ఆమెను ఒక చేత్తో నడుం పట్టుకుని ఆపారు. దాదాపు పడిపోయింది అనుకున్న ఆమె రెండు చేతులతో కళ్ళుకున్న గంతలు తీసేసి పడిపోయాను అని కళ్ళు రెండు గట్టిగా మూసేసుకుంది. కానీ ఎవరో పట్టుకొని ఉండడం గమనించి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా రాజాగారు. అతన్ని చూసిన జానకి ఉలిక్కిపడి సర్దుకొని నుంచొని అతని చేత్తో కొంచెం వెనక్కి నెట్టింది. రాజాగారు కూడా కొంచెం సర్దుకొని నుంచుని ఎవరైనా చూశారేమో అని చుట్టూ చూశాడు. అందరూ వాళ్ళని చూస్తుండడంతో కొంచెం ఇబ్బందిగా అనిపించి వాళ్ళ వైపు కొంచెం సీరియస్గా చూస్తాడు. అంతే, అప్పటి వరకు వీళ్ళని చూసి ముసిముసి నవ్వులు నవ్వుకున్న వాళ్ళందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు. హే నాన్న అవుట్, నాన్న అవుట్ అంటూ చప్పట్లు కొడుతూ గెంతుతుంది ఐసు పాప. ఒక పక్క జానకికి భయం పట్టుకుంది. అతనిని తోసేశానని మళ్ళీ ఏమైనా తిడతాడేమో, అతని కోపం తట్టుకోవడం నా వల్ల కాదు బాబు అని అనుకుంది జానకి భయంగా. కానీ అతను మాత్రం ఏమీ అనకుండా పాప తల మీద చెయ్యి వేసి నిమిరి లోపలికి వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, ఏమీ అనలేదు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంది జానకి. పాప ఇంకా ఆడుతుంది, చాలు పద లోపలికి వెళ్ళిపోదాం, పొద్దవుతుంది అంటూ పాపని లోపలికి తీసుకువెళ్ళిపోయింది. శారదమ్మ గారు జానకి దగ్గరికి వచ్చి, అబ్బాయి వచ్చాడు కదా, కాఫీ ఇవ్వమ్మా అబ్బాయికి అని అంది శారదమ్మ గారు. అమ్మో, ఈవిడేంటి ఇప్పుడు కాఫీ ఇయ్యమంటుంది?
ఇందాక తోసేశానని ఏమీ అనలేకపోయినా ఇప్పుడు గదిలో మాత్రం నన్ను ఏదో ఒకటి అంటాడు, ఇది మాత్రం గ్యారంటీ అని అనుకుంది జానకి మనసులో. ఏం ఆలోచిస్తున్నావమ్మా అని అంది శారదమ్మ గారు. ఇప్పుడే చేసి తీసుకువెళ్తాను అత్తయ్య అని అంది జానకి.
గబగబా కాఫీ తీసుకువెళ్ళి వాళ్ళ గది గుమ్మం బయటే నుంచుని ఉంది. ఇంకా ఆలస్యం చేస్తే కాఫీ చల్లారిపోతుంది, తిడతాడేమో అని లోపలికి వెళ్ళి కాఫీ అని అంది నెమ్మదిగా. ఆమె పిలుపుకి వెనక్కు తిరిగి అక్కడ పెట్టు అని అన్నాడు రాజాబాబు. అమ్మయ్య, ఏమీ అనలేదు, మంచి మూడ్లోనే ఉన్నట్టు ఉన్నాడు. ఇప్పుడు మనం జంప్ అయిపోవడం బెటర్ అని అనుకుని నెమ్మదిగా అక్కడి నుంచి జారుకోబోయింది. ఆగు అని అన్నాడు రాజాబాబు. అతని గొంతు ఆ గదిలో రీసౌండ్లా వచ్చింది. అతను ఎప్పుడు అలా అన్నాడో ఆమె అక్కడే ఆగిపోయి బిగుసుకుపోయింది భయంతో. రేపటి నుంచి నువ్వు చీరలో కనిపించకు, అమ్మ ఇచ్చిన చీరలు కట్టుకో, కాదు కూడదు అని ఎదురు చెప్పకు, ఇంక వెళ్ళు అని అన్నాడు రాజాబాబు. తోసేసినందుకు తిడతాడు అనుకుంటే చీరల గురించి మాట్లాడుతున్నాడేంటి, బహుశా తోసేసిన విషయం మర్చిపోయి ఉంటాడులే అని అనుకుని, నాకు ఆ చీరలు చాలా బరువుగా అనిపిస్తున్నాయండి, నాకు అటువంటి చీరలు అలవాటు అని అంది జానకి. అలవాటు లేకపోతే అలవాటు చేసుకో, చెప్పాను కదా, నా మాటకు ఎదురు చెప్పకు. ఈ ఇంటి కోడలుగా నీకు ఒక హోదా ఉంది, దానికి తగ్గట్టుగా నువ్వు మసులుకోవాలి అని కాఫీ తీసుకొని సైలెంట్గా తాగుతాడు. ఇంకా వెళ్ళిపోమన్నట్టుగా. ఆమె ఇంకేం మాట్లాడకుండా ఆ గదిలో నుంచి బయటికి వచ్చేస్తుంది మొహం ముడుచుకొని. ఏం ఇవి బట్టలు కావా? అవే బట్టలా? అయినా బట్టలు ఒళ్ళు దాచుకోవడానికి వేసుకోవాలి, కానీ హోదా చూపించుకోవడానికి వేసుకోవాలా ఏంటి? అయినా ఈ డబ్బున్న వాళ్ళందరూ అంతే, సౌకర్యమైనవి కట్టుకోలేరు, అలాంటి బరువులు ఉన్న పట్టు చీరలే కట్టుకుంటారు. ఆ గుచ్చుకునేలా అంటే నగలే వేసుకోవాలి. ఏంటో ఈ అలవాట్లు పాడును అని తిట్టుకుంది జానకి మనసులో. కిందకి వెళ్ళేసరికి పనివాళ్ళు ఐషు పాపకి అన్నం తినిపించడానికి నానా కష్టాలు పడుతున్నారు. వాళ్ళ దగ్గర ప్లేట్ తీసుకుని ఆమె పాప దగ్గరికి వెళ్ళి, నా చిన్ని తల్లి ఎవరు పెట్టినా తిందు, ఈ అమ్మ పెడితేనే తింటుంది కదా అని అంది జానకి. నాకు వద్దమ్మా అని అంది ఐషు పాప. అలా అనకూడదు తల్లి, అన్నం పరబ్రహ్మ స్వరూపం, దానిని మనం ఎప్పుడూ కాదు అనకూడదు. అప్పుడు అన్నానికి కోపం వస్తుంది. నీకు మంచి మంచి కథలు చెప్తూ తినిపిస్తానురా అని అంది జానకి. ఐషు పాప ఆశ్చర్యంగా, అమ్మా నీకు కథలు వచ్చా అని అంది. ఓ బోలెడు వచ్చు, నీకు చెప్పనా మరి అని అంది జానకి. హా చెప్పమ్మా అని అంది పాప. ఆ మాట విన్న జానకికి ఐశ్వర్య మీద జాలి కలిగింది.
అయితే నువ్వు అన్నం తింటూ ఉంటేనే నేను చెప్తాను, మొత్తం అంతా తినేస్తాను, నువ్వు చెప్పమ్మా ప్లీజ్ అని అంది
ఎందుకు అంటే అంత చిన్న వయసులోనే తల్లి ఆమెను ముద్దుగా వద్దు అనుకుని వెళ్ళిపోయినందుకు ఇంత చిన్న పాప ఒక్కొక్క ముద్ద పెట్టేసి పాప కూడా ఇలాంటి పిల్లని వింటూ అన్నమంతా తినేసి చేయి కడిగేసుకుని పాపకి కూడా మూత తుడిచింది జానకి బాధగా.
అప్పుడు ఆమెను ఎత్తుకొని కథలు చెప్తూ ఎంత ముద్దుగా ఉంది కదా లక్ష్మమ్మ, ఆ కథలన్నీ కన్నబిడ్డని వదిలేసి వెళ్ళడానికి ఆవిడకు మనసు ఎలా ఒప్పింది అని అంది జానకి. ప్లేట్ లోపల పెట్టడానికి వస్తున్నప్పుడు లక్ష్మి అంది, ఈ అన్నం తినిపించడానికి నేను ఎన్నో కష్టాలు పడేవాళ్ళం, కానీ నువ్వు భలే విచిత్రంగా తినిపించేశావు అని అంది లక్ష్మి.
చెప్తామమ్మా, ఆడవాళ్ళందరూ అమ్మలు అందరూ ఒకేలాగా ఉండరు కదా, కొంతమంది ఇలాంటి రాక్షసులు కూడా ఉంటారు, అందులో ఆమె ముందు ఉంటుంది అని అంది లక్ష్మమ్మ.
పాప తల్లి పిల్ల కదా లక్ష్మమ్మ, ప్రేమ కోరుకుంటూ ఉంటుంది.
తల్లి లేని గురించి వివరంగా అడుగుదాము అని అనుకుంది జానకి.
ఆ చిన్న మనసు మనం కొంచెం ప్రేమ చూపిస్తే చాలు, వాళ్ళే మనం చెప్పిన మాట వింటూ ఉంటారు అని అంది జానకమ్మ నవ్వుతూ.
కానీ నాకెందుకులే, మళ్ళీ ఎవరైనా వింటే అది ఆ రాజాబాబు వింటే ఇంకా కోప్పడిపోతాడు అని అక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళిపోయింది జానకి.
ఆ పాపకి తల్లి ఉందమ్మా, బ్రతికే ఉంది అని అంది లక్ష్మమ్మ.
వెళ్తున్న జానకిని చూసిన లక్ష్మమ్మ నా మనసుకి ఎందుకు అనిపిస్తుంది జానకమ్మ, నువ్వే ఆ బాబుకి సరైన జోడివి, ఆ పాపకి సరైన తల్లివి అని మనసులో అనుకుంది లక్ష్మమ్మ.
ఆమె చెప్పిన మాటలు విని జానకి షాక్ అయ్యింది ఆశ్చర్యంగా. లక్ష్మి వైపు చూస్తూ, నువ్వు చెప్పేది నిజమేనా లక్ష్మమ్మ? పాప తల్లి బ్రతికే ఉందా అని అంది జానకి.
జానకి బయటకు వెళ్ళేసరికి పాప ఆడుకుంటూ ఉంది బొమ్మలతో.
అవునమ్మా, ఆ పాప తల్లి బ్రతికే ఉంది, ఇంకా చనిపోలేదు అని అంది లక్ష్మమ్మ.
పాప ముఖం చూసిన వెంటనే ఆ ముఖం అమాయకమైన చిరునవ్వు చూసిన జానకికి చాలా బాధగా అనిపించింది.
లక్ష్మమ్మ చెప్పిన మాటలు విన్న జానకి ఆశ్చర్యపోయింది.
ఆమె దగ్గరికి వెళ్ళి ముద్దాడుతుంది.
తనకి తన మేనత్త ముందు భార్య చనిపోయింది అని, అందుకే పాపని చూడటానికి రెండో పెళ్లి చేసుకుంటున్నారని చెప్పింది.
ఏమయ్యిందమ్మా అని అంది ఐషు పాప. నీ మీద ప్రేమ అయ్యింది అని అంది జానకి నవ్వుతూ.
కానీ ఏంటి ఈ లక్ష్మమ్మ ఇలా చెప్తుంది, పాప తల్లి బ్రతికే ఉందా అని అనుకుంది జానకి మనసులో.
నాకు కూడా నీ మీద ప్రేమ అయ్యిందమ్మా అంటూ జానకిని హత్తుకుపోయింది ఐషు పాప. ఇద్దరూ అలా సరదాగా ఉండటం చూసిన ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారు.
అదేంటి లక్ష్మమ్మ, మరి పాప తల్లి బ్రతికే ఉంటే బిడ్డ దగ్గరే కదా తల్లి ఉండాల్సింది, మరి ఇంత చిన్న పాపని వదిలేసి ఆమె ఎక్కడికి వెళ్ళింది అని అడిగింది జానకి.
ఇప్పటికైనా ఐశ్వర్య పాపకి మంచి తల్లి దొరికిందని ఆనందపడ్డారు. ఐశ్వర్య ఇంకా ఆడుకుంది చాలు, టైం అయ్యిందమ్మా, పడుకుందాం పదా అని అంది శారదమ్మ గారు.
ఇంతకంటే చిన్న వయసులోనే ఆ బిడ్డను వదిలేసి వెళ్ళిపోయిందమ్మా ఆ రాక్షసి అని అంది లక్ష్మమ్మ.
లేదు నాని, నేను అమ్మ దగ్గరే పడుకుంటాను, నువ్వు వెళ్ళి పడుకో, నీకు అన్నీ పాత కథలే వచ్చు, అమ్మ కొత్త కథలు నీకు ఏమీ కొత్త కథలు రావు, అమ్మ అయితే బోలెడు మంచి మంచి కథలు చెప్తుంది తెలుసా అని ఐశ్వర్య కళ్ళు పెద్దవి చేసి చెప్తుంది. లేదమ్మా, అమ్మా నాన్న ఆ గదిలో పడుకుంటారు, నువ్వు నాతో పడుకుందువురా అని అంది శారదమ్మ గారు బుజ్జగిస్తూ. లేదులే అమ్మ దగ్గరే పడుకుంటాను అని అంది జానకిని చుట్టేస్తూ. అయ్యో, ఈ పిల్లకి ఎలా చెప్పడం అని మనసులో అనుకొని, ఇక చాలు పదా, నాని చెప్పిన మాట వినాలి కదా అని అంది శారదమ్మ గారు. పర్వాలేదు అత్తయ్య, నా దగ్గరే పడుకుంటుంది. మా అత్త పిల్లలు కూడా నా దగ్గర పడుకునేవారు, నాకు అలవాటే కథలు చెప్పి పిల్లల్ని పడుకోబెట్టుకోవడం, మీరు వెళ్ళి పడుకోండి అని అంది జానకి. లేదులే జానకి, తను నా దగ్గరే పడుకుంటుంది. పుట్టిన దగ్గర నుంచి నా దగ్గర పడుకోబెట్టుకోవడం నాకు అలవాటు. కొన్ని రోజులైన వరకు నా దగ్గరే పడుకుంటుందిలే అని ఐశ్వర్యాన్ని ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోతుంది శారదమ్మ గారు తన గదిలోకి.
టైం అప్పటికే 11 అయ్యింది. జానకి రాజాబాబు కోసం ఎదురు చూస్తూ హాల్లో కూర్చుంది. అది కూడా శారదమ్మ గారు బాబు వస్తే అన్నం పెట్టమని చెప్పారు కాబట్టి. ఐశ్వర్య తన వడిలో నుంచి వెళ్ళిపోయినా ఆమె స్పర్శ ఇంకా ఆమెను తాకుతూనే ఉంది. అసలు దేవుడు ఎందుకు ఇలాంటి బంధాలను ఏర్పరుస్తాడో అర్థం కాదు. తల్లి ప్రేమ కోసం చిన్నతనం నుంచి ఆమె ఎంతో తపించిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఇంకో అమ్మాయి తన చెంతకు వచ్చి చేరింది. అసలు తన తలరాత ఎలా అనుకుంది, ఇలా అయ్యింది ఏంటి? శివ వాళ్ళ నాన్న కనుక వాళ్ళ ప్రేమను అడ్డుకోకపోతే ఈ పాటికి ఆమె శివాకి భార్య అయ్యి ఉండేది. ఆ మాట ఎప్పుడైతే అనుకుందో ఆమెకు మనసులో కొంచెం దిగులుగా అనిపించింది. ఇప్పుడు నేను ఇంకొకరికి భార్యగా ఉంటున్నాను, అలాంటిది ఆమె మనసులో ఎలాంటి ఆలోచన రావడం తప్పు అని మనసును హెచ్చరించింది. శివ వాళ్ళ నాన్నకి మా ప్రేమ విషయం తెలిసిన తరువాత వాళ్ళ ఇంటికి వచ్చాడు ఒకేసారి. అప్పుడు జానకి కూరలు తరుగుతుంది, వాళ్ళ మేనత్త వంట చేస్తూ ఉంది. అతన్ని చూసిన జానకికి కొంచెం భయం వేసింది. ఈయనేంటి మా ఇంటికి వచ్చాడు, ఏమైనా తెలిసిందా ఏంటి అన్నట్టు. సరాసరి అతను లోపలికి వచ్చి అక్కడ ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. జానకి వాళ్ళ మేనత్త వంటగదిలో నుంచి బయటికి వచ్చి, మీరేంటండి ఇలా వచ్చారు అని అడిగింది మర్యాదగా. ఎందుకంటే అతను ఆ ఊరు వాడే, కొంచెం పెద్ద మనిషి కాబట్టి. ఏం లేదు జయమ్మ, నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను అని అన్నాడు అతను. నాతోటి విషయాలు ఏముంటాయి బాబు, ఇంతకీ ఏం మాట్లాడదామని వచ్చారు అని అడిగింది జయమ్మ వినయంగా. ఏం లేదు జయమ్మ, నీ మేనకోడలు గురించి మాట్లాడదామని వచ్చాను అని అన్నాడు జానకి వైపు చూస్తూ. మా జానకమ్మ గురించా? ఏమైంది బాబు, ఏం మాట్లాడాలి అని అడిగింది జయమ్మ. నీ మేనకోడలు పుట్టినప్పటి నుంచి నువ్వే పెంచి పెద్ద చేసి చదివిస్తున్నావు, అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఆమె పెళ్లి వయసుకు వచ్చింది కదా, పెళ్లి చేయాలి కదా, దాని గురించి మాట్లాడదామని వచ్చాను అని అన్నాడు అతను. దాని పెళ్లి గురించి మీరు మాట్లాడటం ఏంటి బాబు, నాకేమీ అర్థం కావటం లేదు అని అంది జయమ్మ అయోమయంగా. నీ మేనకోడలికి ఒక సంబంధం చూశాను, నీకు ఇష్టమైతే పెళ్లి చెయ్యు అని అన్నాడు అతను. జానకికి చాలా భయంగా అనిపించింది. అతను ఏం మాట్లాడుతాడో అని ఆమె వణికిపోతుంది. ఆమె అత్త ఎలా తీసుకుంటుందో అని భయం పడుతుంది. మా ఇంట్లో పనిచేస్తాడు కదా పెద్దపాలేరు, అదే పేరు శ్రీనుగాడు అని అన్నాడు అతను. అతని పేరు విన్న ఇద్దరూ కూడా కోపంగా అతని వైపు చూశారు. ఎందుకంటే ఆ శ్రీనుగాడు పచ్చి తాగుబోతు, అమ్మాయిలా పిచ్చివాడు.
వాడికి లేని అలవాటు అంటూ లేదు. వీడు ఒకసారి ఫుల్గా తాగేసి వాడి భార్య అడ్డుకుందని ఆమెను తోసేశాడు. ఆమె వెళ్ళి గోడకి గుద్దుకొని తలకి గట్టిగా దెబ్బ తగిలి చనిపోయింది. అందుకు జైలుకు కూడా వెళ్ళి వచ్చాడు. జైలుకు వెళ్ళి వచ్చినా సరే వాడు మారకుండా ఊరిలో రౌడీయుజం చేస్తూ తిరుగుతున్నాడు. వాడికి ఒక 45 సంవత్సరాలు ఉంటాయి. అలాంటి వాడి పేరు చెప్పి జానకిని ఇచ్చి పెళ్లి చేయమని చెప్తుంటే వాళ్ళ ఇద్దరికీ చాలా కోపం వచ్చింది. జానకికి అయితే చాలా ఉక్రోషం వచ్చి ఊగిపోతుంది. జయమ్మ కోపంగా అతను దగ్గరికి వెళ్ళి, పోనీలే పెద్ద మనిషి అని మర్యాద ఇచ్చి మాట్లాడుతుంటే ఏంటి నువ్వు మాట్లాడేది? మా ఇంటి పిల్లకి నువ్వేంటి సంబంధం తీసుకొచ్చేది? అది కూడా సీనుగాడి లాంటి జులాయివాడు. ఇప్పుడు మేము నీ దగ్గరికి వచ్చి మా పిల్లకి సంబంధం చూడమని చెప్పామా ఏంటి? మేము పెళ్లి చేయలేకపోతున్నాను, మాకు బరువైపోయింది, మీరు పెళ్లి సంబంధం చూసి పుణ్యం కట్టుకోమని నేనేమైనా నిన్ను కాలు వెళ్ళ పట్టుకొని వేడుకున్నానా ఏంటి అని అంది జయమ్మ కోపంగా ఊగిపోతూ. నువ్వు ఏమీ ఎవరిని అడగలేదు జయమ్మ, మా అమ్మాయికి పెళ్లి చెయ్యండి, మా అమ్మాయి పెళ్ళికి వచ్చింది అని నీ మేనకోడలే చెప్పింది అన్నాడు అతను. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా మేనకోడలు పెళ్లి చెయ్యమని నీకు చెప్పిందా అని అంది జయమ్మ. నాకు ప్రత్యేకంగా వచ్చి చెప్పలేదు, పెళ్లి వయసు వచ్చిందని ఆమెకు అర్థమై నా కొడుకుతో చట్టాపట్టాలు వేసుకుని తోటల వెంట తిరుగుతుంది అన్నాడు అతను కూడా కోపంగా. అతను చెప్పిన మాట విన్న జయమ్మ కోపంగా జానకి వైపు చూసింది. అప్పుడు జానకి తల దించుకుంది. అది నిజమని అర్థమైన జయమ్మ ఇంకా అతనితో ఏమీ మాట్లాడలేదు. ఏం మాట్లాడవేంటి జయమ్మ, ఇప్పుడు మాట పడిపోయిందా, మోగబోయిందా? నీ మేనకోడలు చేసిన నిర్వాణానికి తలదించుకున్నావా ఇప్పుడు అని అన్నాడు అతను వెటకారంగా. ఇందులో నా మేనకోడలు తప్పు ఎంత ఉందో నీ కొడుకు తప్పు కూడా అంతే ఉంది. ముందు నువ్వు నీ కొడుకుని చెప్పుకో. నా మేనకోడలకి చెప్పడానికి నా ఇంటికి వద్దువు గాని ఇక్కడ నుంచి దయచేయండి అని అంది జయమ్మ. చేస్తాను చేస్తాను, ఇంకోసారి ఇది నా కొడుకు వెంట తిరిగింది అంటే అప్పుడు ఏం చేస్తానో చూద్దువు గాని అని వార్నింగ్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు అతను. వెళ్ళిపోయిన వెంటనే జానకి జయమ్మ దగ్గరికి వెళ్ళి, అత్త నేనేం తప్పు చెయ్యలేదు, అతను అంటే నాకు చాలా ఇష్టం, నేను అతన్ని ప్రేమిస్తున్నాను అని అంది జానకి ఏడుస్తూ. జయమ్మ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఏం మాట్లాడకుండా వెళ్తున్నా జయమ్మని అలా చూస్తూ ఏడుస్తూ కూర్చుంది జానకి. ఆ సంఘటన జరిగిన తరువాత జయమ్మ జానకితో మాట్లాడటం మానేసింది. ఇప్పుడు సందడిగా ఇల్లంతా తిరిగే జానకి ఆ రోజు మౌనంగా ఉంది. జయమ్మని ఎంత కదిపినా సరే ఆమె జానకితో అసలు ఏమీ మాట్లాడేది కాదు. కొన్ని రోజులు ఆమెకు శివ కూడా కనిపించడం మానేశాడు. వాళ్ళ నాన్న బెదిరించడం వల్ల అతను ఆమెకు కనిపించడం లేదు అని అనుకుంది జానకి. కొన్ని రోజుల తర్వాత ఆమె కాలేజీకి వెళ్తున్న దారిలో ఎవరో ఆమె చెయ్యి పట్టుకొని ఆ సందులోకి లాక్కెళ్లారు. ఆమె భయంగా వదిలించుకొని పారిపోదామని చూసేసరికి అతను శివ. అన్ని రోజుల తర్వాత శివాని చూసిన జానకికి ఏడుపు వచ్చింది. ఏడుస్తూ అతన్ని మొదటిసారిగా పట్టుకుని ఏడ్చేసింది తనివితీర. కాసేపు అయ్యాక ఆమె ఏదో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంటే, ఇదంతా కాదు, నువ్వేం ఇంకేం చెప్పకు, నాకు అంతా తెలిసింది. నన్ను కూడా ఇన్ని రోజులు బయటకు రానివ్వలేదు, ఎలాగోలా తప్పించుకొని వచ్చేశాను. చూడు జానకి, నేను చెప్పేది విను, నాకు ఎక్కువసేపు సమయం లేదు. నువ్వు ఏమీ ఆలోచించకుండా రేపు ఉదయం బస్టాండ్కి వచ్చేసాయి. నేను కూడా ఇంట్లో నుంచి వచ్చేస్తాను. మన ఇద్దరం ఎటైనా వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని హాయిగా ఉందాం. తర్వాత వాళ్ళే మన ప్రేమని అర్థం చేసుకొని ఇంటికి రానిస్తారు. ఇంకేం ఆలోచించకు, నేనంటే ప్రేమ ఉంటే నా కోసం వచ్చేసాయి. ఇక నేను వెళ్తాను అంటూ ఆమెకు ఇంకో మాటకి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు శివ. వెళ్తున్న అతనిని బాధగా చూసింది జానకి. చిన్నతనం నుంచి తల్లి తండ్రి లేకపోయినా సరే ప్రేమగా పెంచిన మేనత్తని మోసం చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఆమెకు కష్టంగా ఉన్నా సరే తన మీద ఉన్న ప్రేమతో మళ్ళీ వాళ్ళ ప్రేమను అర్థం చేసుకొని చేరదీస్తుందని తెలుసు. కానీ తన వల్ల ఊర్లో వల్ల చేత ఆమె మాటలు పడవలసి వస్తుందని బాధపడింది. కానీ ఆమె శివాని వదులుకోవడానికి కూడా ఆమె సిద్ధంగా లేదు. ఏం చెయ్యాలో తెలియని సందిగ్ధంలో పడిపోయింది జానకి. తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయండి. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.